హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. Hi all of you, how are you? ఈ వీడియో ఏంటంటే మా బ్రదర్ వాళ్ళు కొడైకెనాల్ వెళ్ళారు. కొడైకెనాల్లో ప్రజెంట్ మంజుమలై బాయ్స్లో ఉన్న గునా కేవ్ చాలా చాలా ఫేమస్ అయ్యింది కదా. ఆ గునా కేవ్ చూడడానికి వెళ్ళారు. అక్కడ గునా కేవ్ దగ్గర యాక్చువల్గా మూవీలో చూసినట్టయితే ఉండదు. అక్కడ ఎలా ఉంది వెదరు, దానికి సంబంధించి అయితే మొత్తం వీడియో అయితే షూట్ చేసి పంపించారనమాట. జస్ట్ ఫర్ ఫన్. తన మాటలన్నీ కూడా చాలా కామెడీగా చాలా చాలా బాగా ఫన్నీగా చెప్పారనమాట. ఆ వీడియో అయితే ఈరోజు నేను మీకు ప్రజెంట్ చేయబోతున్నాను. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. లైక్ చేసి తన వాయిస్ ఓవర్ అది ఎలా చెప్పారో ఏంటో కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. నాకైతే చాలా భలే చెప్పారనిపించింది మొత్తం అంతాను. అందుకని చెప్పి మీకోసం ఈ video.
Finally five minutes walk తర్వాత గునా కేవ్స్ చేరుకున్నాం. గునా కేవ్స్ ఇదే ఎంట్రన్స్. ఇక్కడ నుంచి ఇంకా కేవ్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. వెయిట్ అండ్ సీ, నాతో పాటు మీకు చూపిస్తా. Monkeys monkeys. అమ్మా నిహారిక అని పిలుస్తున్నవి. హే అచ్చా, మంజుమల భాష చూసినట్లే ఉన్నాయి ఇవన్నీ. ఎక్కేవి భలే ఉన్నాయి. చెట్టు వేర్లు ఎలా ఉన్నాయో ఇక్కడ,
అక్కడే కదా అతను కూర్చుంటాడు.
చెట్లు వేర్లు ఎలా ఉంటాయి చూడు, నీట్గా భలే ఉంది. ఇక్కడ ఎక్కాలి ఇప్పుడు, ట్రెక్కింగ్ చేయాలి.
అతను అక్కడ
ఇది కార్ పార్కింగ్. ఇంత భలే ఉంది, ఫాగ్ పట్టేసి. టికెట్ ప్రైస్ చూడండి, మనిషికి పది రూపాయలంట. సెల్ఫీ కెమెరా యాభై రూపాయలంట. Hi friends, finally Guna caves చేసి చేరుకున్నాం. ఫైనల్లీ గునా కేఫ్ చేరుకున్నాం. ఇది గునా కేఫ్ ఎంట్రన్స్ అంట. గునా కేఫ్ ఎంట్రన్స్. కేవ్స్కి వెళ్దామా? ఇదంతా చూడండి మంచు పట్టేసి ఎలాగుందో. ఫ్రెండ్స్ ఫైనల్లీ గునా కేవ్స్లో టికెట్ తీసుకున్నాం. లోపలికి వెళ్తున్నాం. స్టెప్స్ ఎక్కాలంట. ఒక ఫైవ్ మినిట్స్ వాక్ ఉందంట. మేము కష్టపడి మనకంటే తెలుగు వాళ్ళు ఎక్కువ వస్తున్నారు ఇక్కడికి బాగా, హైదరాబాద్ నుంచి. అయ్యో ఎంత లోపల చూడండి, చాలా పడితే కనబడం ఎవరు.
ఎంత లోపలికి ఏం లేవులే, అంత అక్కడ దాకే ఉన్నాయి. నాకు అక్కడ అన్ని పడి ఉన్నాయి.
ఇక్కడ చూడు నేహా, ఈ మూల, ఈ లోపల చూడు.
అంత లోపలికి ఏం లేవు. ఇక్కడ జరిగింది లోపల, అక్కడ కాదు నాన్న, ఆ లోపల ఇక్కడ జరిగింది.
అందరం దూకేస్తామని ఫెన్సింగ్ కట్టారు ఇక్కడ. దూకేస్తే మళ్ళీ పడిపోతాం లోపలని బాగా ఫెన్సింగ్ కట్టేశారు. గుణ కేవ్స్ కానీ నాకేం కనబడలేదు, ఏదో చిన్న బొక్క కనిపించింది అంతే. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ ఉందంట, చూద్దాం. గుణా కేవ్స్, ఇదొక చిన్న కేవ్, ఇదొక చిన్న కేవ్.
అసలు అదేం కాదు,
మేము ఎలా జరుగుతున్నాం చూడు, అలా నుంచి కేవ్ స్టార్ట్ అనమాట.
లేదు, ఏం కనబడట్లేదు.
ఏమీ కనబడట్లేదు మాకు, అంత మంచు పట్టుకుపోయి ఉంది. మళ్ళీ నేను అప్డేట్స్ మళ్ళీ ఇస్తా. ఇదిగో అసలైన గుణా కేవ్ అంట. లోపల అది చాలా పెద్ద బొక్క ఉంది, అది పడితే ఎటు పోతామో తెలియదంట. ఇక్కడి నుంచి పడితే ఎటు పోతామో తెలీదు. అక్కడ ఏమీ కనబడట్లే, అక్కడ ఏమీ కనబడట్లే, అంత మంచు కప్పుకుపోయింది.
ఆ ఫోన్ పడింది జాగ్రత్త.
మా బ్యాడ్ లక్. గుణా కేవ్స్, ఇక్కడ ఏమీ లేదు, మంచు తప్ప. గుణా కేవ్స్ మంచు తప్ప ఏమీ లేవు.
అసలైన పేరు, అసలైన పేరు
అసలైన పేరు కేవ్స్ ఓన్లీ.
ఆగు లేకపోతే కేవ్స్ కనబడేవి.
అంతా ఫాగ్లా, అంతా ఫాగే ఉంది, ఏమీ కనబడట్లా. ఇవి కేవ్స్ స్టార్ట్ అంట.
ఈ ఈ మంచు లేకపోతే అసలైన కేవ్స్ కనబడతాయి కదా.
ఏ కేవ్స్ ఏమీ కనబడట్లేదు, అన్నీ చూడడం వేస్ట్, అంత ఫాగే ఉంది.
ఏ కానీ మూవీలో ఫాగ్ లేకుండా ఎంత బాగా ఎలా తీశారు
మరి ఇప్పుడు అంతా ఫాగే ఉంది.
కాదు. మూవీ యాప్ ఉంది చూడు, వాళ్ళందరూ వెళ్తారు మధ్యలో చూడమ్మా, ఇక్కడ రాసి
అదే కేవ్స్ అంటే అది సెట్టింగ్లని.
ఇక్కడ రాసింది గుణా కేవ్ అని.
ఇటు వెళ్తారు వాళ్ళు, ఇటు వెళ్ళరు, పైకి ఎక్కుతారండి సార్.
కాదు వాళ్ళు అంటే వాళ్ళు ఇటు ఇట్లా వెళ్తే,
అంటే సెట్టింగ్ అది కరెక్ట్ తీరు. ఈ మెయిన్ కేవ్స్
కానీ అదిగో అలాంటి లోయలో ఫిబ్రవరి ఎప్పుడు తీశారు
సెట్టింగ్లు ఎక్కడైనా.
అమ్ము ఈ.